హరే కృష్ణ. ఎవరైతే కుల్లు మనాలి వెళ్తారో, ఎవరైతే హిమాచల్లోనే ఉండేటటువంటి ప్రసిద్ధి చెందినటువంటి ప్రాచీన పురాతనమైనటువంటి మందిరాన్ని దర్శించాలనుకుంటారో వాళ్ళు ఈ మందిరాన్ని కంపల్సరిగా దర్శించాలి. ఈ మందిరం పేరు మహిషాసుర మర్దిని మందిరం. ఇది మండి అనేటటువంటి డిస్టిక్లో ఉంది. మండి అనేటటువంటి టౌన్లోనే ఉంది. మనము చూసినట్లయితే కుల్లు మనాలి ఎవరైతే వెళ్తారో మండి డిస్టిక్ని కంపల్సరిగా మీట్ అవ్వాల్సి వస్తుంది. ఆ దారిలోనే ఈ మందిరం ఉంటుంది. నడుచుకొని వెళ్తే 20 మినిట్స్ పడుతుంది. కొండ మీద ఉంటుంది. అదే మనం ఓన్ వెహికల్తో కూడా వెళ్ళవచ్చు. ఇక్కడ వ్యాస భగవానుడు తపస్సు చేసి ఉన్నాడు కాబట్టి మనకి ఇక్కడ వ్యాస భగవానుడి యొక్క విగ్రహం కూడా పెట్టి ఉన్నారు. పరాశర మహర్షి, వ్యాస మహర్షి యొక్క తండ్రి గారు, ఆయన కొంచెం ఇక్కడ నుండి ఒక 40 కిలోమీటర్ల దూరంలో తపస్సు చేసి ఉన్నారు. అది పరాశర కుండ్ అని అంటారు, పరాశర సరస్సు అంటారు. అది కూడా అద్భుతంగా ఉంటుంది. తప్పనిసరిగా దర్శించుకోవాల్సిందే. దాని గురించి కూడా ఒక వీడియో చేసి ఉన్నాము. అది విచిత్రంలో కల్లా విచిత్రమైనటువంటి మందిరం. దాని దగ్గరికి వెళ్ళినట్లయితే ఇంకా అద్భుతం. ఇప్పుడు ప్రస్తుతం ఈ మందిరం గురించి చెప్పినట్లయితే మహిషాసుర మర్దిని మందిరం ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. పంచముఖ హనుమాన్ మందిరం మనకి ఎదురవుతుంది. చాలా ప్రాముఖ్యము, ప్రసిద్ధి చెందినటువంటిది. చూస్తే కొత్తగా ఉంటుంది కానీ లోపల ఉన్నటువంటి శ్రీ విగ్రహం అనేది అత్యంత పురాతనమైనటువంటిది. ఇక్కడ ఉన్నటువంటి పూజారి దీన్ని చాలా డెవలప్ చేశారు. కొత్త కొత్తగా అన్నీ కట్టడం జరిగింది. అందువల్ల ఇప్పుడు నవీనంగా నూతనంగా ఉన్నట్లు కనిపిస్తుంది. కానీ చాలా పురాతనమైనటువంటి మందిరం. అద్భుతంగా హిమాచల్ ప్రదేశ్ వాళ్ళ స్టైల్లో కట్టడం అనేది జరిగింది. అమ్మవారు మహిషాసుర అనేటటువంటి రాక్షసుని చంపేసిన తర్వాత ఇక్కడ కొలువై ఉన్నారు. ఇక్కడ నుండి చూసినట్లయితే సంపూర్ణ మండి సిటీ మనకి కనిపిస్తుంది. పక్క పక్కనే మనకి శివుడు, విష్ణువు టెంపుల్, కృష్ణుడు, అనేకమైనటువంటి మందిరాలు ఉంటాయి. ఇప్పుడు చూసాం కదా అర్ధనారీశ్వరుడి యొక్క మందిరం. పక్కనే బండారా జరుగుతుంటాయి అప్పుడప్పుడు నవరాత్రులప్పుడు. అప్పుడు భక్తులు వచ్చి ఉండడానికి సదుపాయాలు ఉన్నాయి. ఇదే మనం చూస్తున్నదే కంప్లీట్ మండి సిటీ. చాలా అద్భుతంగా ఉంటుంది. అనేకమైనటువంటి మందిరాలు ఉన్నాయి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా మోస్ట్లీ ధార్మికులు. ఇక్కడ రెండు నదులు కలుస్తున్నాయి, సుకేజ్ అండ్ వ్యాస నది సంగం. ఇక్కడ భగవతి మహిషాసుర మర్దిని మందిరం. ఇది చాలా సుందరమైనటువంటి రమణీయమైనటువంటి మందిరం. మనం చూస్తున్నాం కదా, ఇది పక్కనే ప్రవహిస్తున్నది వ్యాస నది. ఈ వ్యాస నది అనేది కుల్లు మనాలి నుంచే వస్తుంది. ఈ మందిరం ఒడ్డు నుండే వెళ్ళిపోతూ ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే లోపల ఉన్నటువంటి పూజారి చాలా హ్యాండిక్యాప్డ్ అయినప్పుడు కూడాను సాధువులంటే ఆయనకి చాలా ప్రీతి. వైట్ డ్రెస్లో ఉన్నారు ఆయన. ఇక్కడ అమ్మవారు మహిషాసురుణ్ణి మర్దించిన విధంగా, చంపే విధంగా ఉంది. ఇక్కడికి వచ్చే వాళ్ళ యొక్క భక్తుల యొక్క మనోకామనను పూర్తి చేస్తుంది అమ్మవారు. అత్యంత క్రోధంతో ఉండేటటువంటి విగ్రహం కూడా మనం చూడవచ్చు. పక్కనే లోపల నుండి వెళ్ళినట్లయితే శివుని విగ్రహం, ఇంకా అనేక రకాలైనటువంటి అమ్మవారి విగ్రహాలు కూడా మనకు కనిపిస్తాయి. పక్కన ఎవరైతే శివలింగంకి అభిషేకం చేసుకోవాలన్నా సరే శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. నంది మహారాజు మనకి ఎప్పుడు దర్శనమిస్తూనే ఉంటారు. ఇంకా ప్రదక్షిణ చేసే మార్గంలో అనేకమైనటువంటి ఇతర దేవతామూర్తుల యొక్క విగ్రహాలు ఉన్నాయి. చూసినట్లే రాధాకృష్ణుల యొక్క విగ్రహాలు కూడా మనకు కనిపిస్తుంటాయి. సుందరమైనటువంటి రాధాకృష్ణులు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే భగవతి శనిదేవుడు మందిరం కూడా ఇక్కడ ఉందనుకుంటా అది. ఇంకా చూసుకున్నట్లయితే పురాతన కాళీయమూర్తి, కాళీ భగవానుడి యొక్క మూర్తి ఉంది. హిమాచల్లో చాలామంది ఆదిశేషువుని పూజిస్తూ ఉంటారు. ఇక్కడ నాగపావుని ఆదిశేషువుని పూజించడం అనేది ఇక్కడ సర్వసాధారణం. ఈ విధంగా అనేక రకాలైనటువంటి మాసును అనేటటువంటి మందిరం ఉంది. చుట్టుపక్కల పచ్చని వాతావరణంతో అతి సుందరంగా ఉంటుంది. ఈ విధంగా ప్రదక్షిణ మార్గంలో అనేకమైనటువంటి దేవతా విగ్రహాలు ఉంటాయి. చౌసట్ యోగినాహ శివుడి విగ్రహం సుందరం. కంపల్సరిగా ప్రతి ఒక్కరూ హిమాచల్ వెళ్ళేవాళ్ళు హిమాచల్ ప్రదేశ్లో తప్పనిసరిగా చూడవలసినటువంటి అనేకమైనటువంటి సుందరమైనటువంటి మందిరాల్లో ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఒకటి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా శాంతిగా ఉంటుంది. ఎవరైనా అక్కడికి వెళ్ళి ధ్యానము, జపము, తపస్సు కూడా చేసుకోవచ్చు అన్నమాట. అమ్మవారు అంతటి కరుణ హృదయంతో ఉంటారు. భక్తులకి ఏది కావాలన్నా సరే వాళ్ళ వాళ్ళ అధికారతను బట్టి ఇవ్వడం జరుగుతుంది. ఎదురుగా చూస్తున్నది ఒక వేదాంత కుటీర్ అనేటటువంటి ఆశ్రమం ఉంది. అక్కడ మనం ఉండడం జరిగింది. వాళ్ళు మాకు అకామిడేషన్ ఇచ్చారు ఉండడానికి. సాధువులకి చాలా సదుపాయాలు ఉన్నాయి. బయట వాళ్ళు అయితే డబ్బులు ఇచ్చి ఉండవలసి ఉంటుంది, కానీ సాధువులకి అయితే ఫ్రీగానే ఇక్కడ అనేక రకాలైనటువంటి ఆశ్రమాలు ఉన్నాయి. తప్పక దర్శించండి. జై శ్రీరామ్. ఓం మాతాజీ.